ఏ సమస్య గురించి మాట్లాడాలన్నా, ఇంతకుముందు ఏదైతే ప్రసాద్ గారు చెప్పినట్టు ఏ సమస్య గురించి మాట్లాడినా పలానా వాళ్ళు అది మాట్లాడారండి, పలానా వాళ్ళు ఇది మాట్లాడారండి. సో ఇలా డైవర్షన్ పాలిటిక్స్ తప్పితే అప్పుల గురించి చర్చ ఉండదు, సంక్షేమ పథకాల గురించి చర్చ ఉండదు, మహిళల మీద దాడుల గురించి చర్చ ఉండదు, రైతు సమస్యల గురించి చర్చ ఉండకూడదు రాష్ట్రంలో. ఇలా ప్రతిదాన్ని డైవర్షన్. సో ఏంటి సార్ ఇది? ఆ జనసేన ఎమ్మెల్యే, జనసేనకు సంబంధించిన ఆయన మాట్లాడుతూ ఉన్నాడు, లెఫ్ట్ లెగ్ కాదంట రైట్ లెగ్ కాదంట. నేను నా నోటితో నేను చెప్పడం ఎందుకు? అది భాషా సంస్కృతి. వాళ్ళు మాట్లాడొచ్చండి అయినా అద్భుతంగా, కానీ వాళ్ళు ఎవరు ఏదో మాట్లాడారు ఇంతకుముందు వాళ్ళు ఎవరు వీళ్ళు మాట్లాడారని చెప్పి వాళ్ళ మీద కేసులు. కానీ ఇప్పుడు ఏనా మాట్లాడిన మాట ఏంది? సభ్య సమాజం తలెత్తుకునే మాట, సభ్య సమాజం సంస్కారహీనంగా ఉంది మాట, తల దించుకోవాల్సిన మాట అనేది ఆలోచన చేసుకోవాలి సార్. సార్ ఇంకా ఇంకో విషయం ఏంటంటే, ఉప్పాల హారిక గారు ఉప్పాల రాము గారి కారు మీద దాడి జరిగిన విషయం ప్రపంచం మొత్తం చూసింది సార్. కారు అద్దాలు ధ్వంసమైన విషయం చూశారు సార్. కారులో నుంచి ఉప్పాల హారిక గారు రాము గారు దిగలేని పరిస్థితి. కారు బయట సార్ శివప్రసాద్ గోవాడ, తెలుగుదేశం పార్టీ కార్యకర్త, గుడ్లవల్లేరు సార్, పోలీసుల సమక్షంలో దారుణాది దారుణంగా కాలుతో దన్నాడు వైసీపీ కార్యకర్తల్ని, చెప్పదెబ్బలు కొట్టాడు. చూస్తా ఉన్నారు పోలీసులు, చోద్యం చూస్తా ఉన్నారు, ప్రపంచం మొత్తం చూసింది సార్. ఇక అంత జరిగినా సరే జిల్లా ప్రథమ పౌరురాలు జెడ్పీ చైర్మన్ గుడ్లవల్లేరుకు సంబంధించిన ఆవిడ వాళ్ళ నియోజకవర్గంలో పార్టీ కార్యక్రమానికి వెళ్తా ఉంటే అడ్డగించడం నేరమా కాదా? దాడి చేయడం నేరమా కాదా? బూతులు తిట్టడం నేరమా కాదా? కానీ తిరిగి వాళ్ళ భర్త మీద కేసు సార్. ఎవరు పెట్టారంట సార్ కేసు? మాదాల సునీత. ఏమని పెట్టింది? ఈయన కారు వెళ్ళి గుద్దిందంట, అందుకని చేతికి గాయమైందంట సార్. మళ్ళీ ఆవిడని తిట్టారంట సార్ ఎవరు. సో ఏదైతే ఉప్పాల రాము గారి మీద అండ్ వైసీపీ శ్రేణుల మీద. కానీ అసలేంటి నిజమేంటి? మీకు ఫోటో పంపించాను చూడండి సార్. ఫ్లెక్సీ చింపుతూ మీరు చూడండి, ఫ్లెక్సీ చింపుతూ ఆవిడ చేతికి ఆవిడ గాయం చేసుకుంది. కానీ తిరిగి వైసీపీ ఉప్పాల రాము గారి మీద కేసు పెడుతున్నారంటే రాష్ట్రంలో పోలీసు యంత్రాంగం ఎంతలా పనిచేస్తా ఉంది? రాష్ట్రంలో ఏదైతే అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ప్రకారం పరిపాలన జరుగుతా ఉందా? రెడ్ బుక్ అనే పిచ్చి కుక్క పరిపాలన జరుగుతా ఉందా? ఆలోచన చేయాలి రాష్ట్ర ప్రజలు, మీలాంటి విఘ్నులైనటువంటి జర్నలిస్టులు అందరూ సార్. సార్ రాష్ట్రంలో సార్ దారుణం ఏంటంటే నిన్న జీవో ఇచ్చారు సార్. ఆ జీవో గురించి రాష్ట్రంలో ఎక్కడ చర్చ జరగకూడదు సార్. ఏదైతే 432 అపార్ట్మెంట్లకి ఎలక్ట్రికల్, ప్లంబింగ్ వీటి కోసం అని చెప్పి 524 కోట్ల రూపాయల డబ్బు అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ ఇచ్చారు సార్. అంటే ఒక అపార్ట్మెంట్ 1,20,00,000 రూపాయలు, 21 లక్షల రూపాయలు.
1,21,00,000 సార్ ఒక అపార్ట్మెంట్ కి.
ఓకే
హైదరాబాద్ లాంటి సిటీల్లో ఇంకో 30-40 లక్షలు పెడితే ట్రిపుల్ బెడ్రూమ్ ఫ్లాట్ దొరుకుతా ఉంది సార్. కానీ 20% మిగిలిపోయిన పనులకు 520 కోట్లు సార్. ఎంత అవినీతి జరుగుతా ఉంటే దాని గురించి ఎక్కడా చర్చ రాదు. హోంమంత్రి గారు సార్ అక్కడికి వచ్చి మాట్లాడుతా ఉంటే హోంమంత్రి గారు ఇలాంటి అసమర్థ హోంమంత్రి మన రాష్ట్రానికి ఉంది అని చెప్పి బాధ కలుగుతా ఉంది సార్. రాష్ట్రంలో ఆడబిడ్డల పరిస్థితి ఏంది? 200 మందికి పైగా ఆడబిడ్డలు కిరాతకంగా దారుణంగా అత్యాచారాలకు గురి కాబడ్డారు. కొంతమంది శవాలు దొరకలేదు. తెలుగుదేశం పార్టీ వాళ్ళే ఒక ఏదైతే బాలికని, గిరిజన బాలికని, 9వ తరగతి చదువుతున్న బాలికని, మహిళల మీద 25,000కు పైగా దాడులు నమోదైనట్టుగా ఎన్సీఆర్బీ డేటా చెప్తా ఉంది. ఇంత జరుగుతా ఉన్నా హోంమంత్రి గారు ఏ ఘటన మీద ఎక్కడ ప్రెస్ మీట్ పెట్టరు సార్. ఏ ఘటన మీద మహిళల మీద దాడులు జరుగుతా ఉన్నా కానీ వైసీపీ వాళ్ళని, జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడానికి మాత్రం ముందుంటారు సార్. ప్రతి అంశం సార్. ఈ రోజు హోంమంత్రి గారు ఏదైతే ఆంధ్ర రాష్ట్రం పరువు తీశారు సార్ ఒక విషయంలో, ప్రతి అంశంలో హోంమంత్రి గారు అంటే బాధ్యతాయుతంగా ఉండాలి, వాళ్ళ శాఖకు సంబంధించి మాట్లాడాలి సార్ కన్స్ట్రక్టివ్ గా. కానీ ప్రతి అంశంలో జగన్మోహన్ రెడ్డి గారిని, వైసీపీ వాళ్ళని విమర్శించడానికి ఆవిడ ఏదైతే హోంమంత్రి స్థానంలో వచ్చి ఆవిడ కూర్చుంటారు సార్. కూర్చొని ఈ రోజు మాట్లాడుతా ఉన్నారు సార్. ఏదైతే ఏం చెప్పారు ఆవిడ, సో ఆవిడ ఏం చెప్పారంటే సార్, ఏదైతే రాష్ట్రంలో అంటే సార్, రాష్ట్రంలో ఇంతకు ముందు స్కూల్ ఏదైతే స్కూల్ యొక్క బ్యాగుల్లో కూడా గంజాయి సప్లై అయ్యేదంట సార్. వైసీపీ నాయకులకు ఆదాయ వనరుగా ఉండేదంట సార్. ఒక జర్నలిస్ట్ మిత్రుడు సార్, మీలాగా నిబద్ధత కలిగిన ఆయన ఒక ఆయన అడిగారు సార్. ఏమడిగారంటే, అయ్యా మేడం గారు, మీరు ఏడాది దాటిపోయింది కదా, ఇలా ఆదాయ వనరుగా మార్చుకొని గంజాయిని సరఫరా చేస్తున్నటువంటి వైసీపీ వాళ్ళ మీద ఒక్కరి మీదైనా కేసు పెట్టి వాళ్ళని అరెస్ట్ చేశారని అడిగితే, లేదండి పొలిటికల్ గా ఇలాంటివి మాట్లాడుతూ ఉంటామంట సార్. ఇంతకు మించిన దిగజారిన దిక్కుమాల రాజకీయం చేసే హోంమంత్రి గారిని ఏడ చూసాం మనం? ఆవిడ మీద ఆరోపణలు వస్తా ఉన్నాయి, అవినీతి ఆరోపణలు, కంప్యూటర్ల కుంభకోణం అని. వాటన్నింటినీ డైవర్ట్ చేయడం కోసం, పదవిని కాపాడుకోసం ఇక్కడికి వచ్చేసి శాంతి భద్రతలు రాష్ట్రంలో లోపించాయి. పోలీసుల సమక్షంలోనే దాడులు జరిగాయి సార్, అందరం చూసాం.
ఓకే.
పోలీసుల సమక్షంలో పోలీసులు వేడుక చూశారు, కానీ ఎక్కడ ఆపల. సో తన శాఖలో పోలీసులు ఎలా పనిచేస్తున్నారో రివ్యూ చేయాల్సినటువంటి హోంమంత్రి గారు ఎప్పటికీ వైసీపీ మీద విమర్శలు చేయడం కోసం, ఎప్పటికీ వైసీపీ మీద బురద చల్లడం కోసం.
okay.
సో రాష్ట్రంలో సార్, రాజధాని ప్రాంతంలో గుంటూరు నగరంలో ఈ రోజు ఈనాడు పేపర్లో వచ్చింది, జిల్లా ఎడిషన్ చూడండి, గుంటూరు శివార్లు మొత్తం గంజాయికి నిలయమైపోయింది. గుంటూరు శివార్లో మొత్తం కూడా కొత్తగా గంజాయి పెడ్లర్స్ వస్తా ఉన్నారంట.
కాదండి, కాదు శేఖర్ ఆ పేపర్లు అలా రాయవు కదా, రాస్తున్నాయా?
చూడండి సార్, రాస్తున్నారు, జిల్లా పేపర్లో రాస్తున్నారు.
అదే మరి మీరే అంటుంటారు కదా అసలు ఇవి.
దాని దౌర్భాగ్యం ఏంటంటే ఆ పేపర్లో ఏమని రాశారంట సార్, వైసీపీ నాయకులకి గంజాయి ఆదాయ వనరుగా ఉండేదంట సార్.
ప్రజాశక్తి పేపర్, ప్రజాశక్తి అంటలేదు ఈనాడు అంట.
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గంజాయిని ఉక్కుపాదంతో దింపిందంట సార్. కానీ వైసీపీ నాటి పాపాలు కొత్తగా చాలా మంది పుట్టుకొస్తున్నారంట సార్.
వైసీపీ పాపాలను sir. Sir YSR Congress party అధికారంలో ఉండగా ఆపరేషన్, ఒక్క నిమిషం సార్, ఆపరేషన్ పరివర్తన్ పేరుతో 10,000 ఎకరాల్లో పంట ధ్వంసం చేశాం.
Okay
నేషనల్ మీడియా మొత్తం రాసింది. 2 లక్షల కేజీల గంజాయి తగలబెట్టాం. నేషనల్ media మొత్తం రాసింది.
right right okay okay Shekhar, చర్చిద్దాం, వాళ్ళు మాట్లాడిన తర్వాత చర్చిద్దాం, ఇంకా చాలా అంశాలు ఉన్నాయి. వంశీ,
varma గారు
ఏంటి పరిస్థితి? చాలా దారుణాలు చేస్తున్నారట, హోంమంత్రి గారి మీద కూడా అవినీతి ఆరోపణలు ఉన్నాయట, ఆవిడ అసమర్థ హోంమంత్రి అని డైరెక్ట్గానే మాట్లాడుతున్నారు.
సార్, మీకు ప్యానెల్లో ఉన్నటువంటి వైసీపీ అధికార ప్రతినిధులకి, అలాగే జనసేన ప్రతినిధి గారికి, ప్రేక్షకులందరికీ కూడా గుడ్ ఈవినింగ్. ముందుగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి, బిట్స్ పిలాని అనేటటువంటి ప్రతిష్టాత్మక సంస్థను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తీసుకొచ్చేందుకు కృషి చేసినందుకు హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నా తెలుగు యువత తరఫున. ప్రతి తల్లిదండ్రి పిల్లలను ఉన్నత స్థానాల్లో చూడాలనేటటువంటి ప్రతి తల్లిదండ్రి కల అండి అది. అట్లాంటి కళను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తీసుకొచ్చినందుకు ముందుగా హృదయపూర్వక కృతజ్ఞతలు. అయితే సార్, శేఖర్ రెడ్డి అన్న ఇందాక చెప్పారు, 2 లక్షల కిలోల గంజాను వాళ్ళ హయాంలో తగలబెట్టారట. అవును, వాస్తవమే, అది మేము కూడా చూసాం. ఆ తగలబెట్టిన రెండో రోజు మూడో రోజు డీజీపీ మారిపోయాడు. ఏంటండి కారణం? అప్పుడు గుసగుసలాడి నేషనల్ మీడియా కూడా నిజంగానే వచ్చేసి, అవును గాంజా తగలబెట్టేశారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, డీజీపీ దగ్గరుండి చితికి నిప్పు అంటించినట్లుగా అంటించేసేసాడని చెప్పి చాలా పేపర్లో నేను కూడా చూశాను. అది ఆల్సో ఆ వీడియోలు కూడా నేను కూడా చూశాను. కానీ అదేంటో సార్, మరి అంత మంచి పని చేసిన డీజీపీ ఇమీడియట్గా రెండో రోజు మూడో రోజు డీజీపీగా మారిపోయి మన సోకాల్డ్ కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి గారు డీజీపీగా వచ్చేసారు. మరి దీని వెనక మతలబ్ ఏంటో, ఆ డీజీపీ గారిని ఎందుకు మార్చాల్సి వచ్చిందో, ఆయన గాంజా ఎందుకు తగలబెట్టాల్సి వచ్చిందో, ఇవన్నీ కూడా ఒకసారి విశ్లేషించుకుంటే బాగుంటది. వీళ్ళ ప్రధాన ఆదాయ వనరు అని చెప్పేసి మేము గతంలో చాలాసార్లు అన్నాం, ఇప్పుడు కూడా అంటాం. ఏదైతే ఇదే మేమంటాం కాదు, పక్కన ఉన్నటువంటి సార్ ఆగండి సార్ శేఖర్ రెడ్డి గారు, మొదలు పెట్టారా మీరు ఇంటర్ఫీర్
ఒక్కరి మీద కేసు పెట్టారా? ఒక్కరి మీద కేసు, ఒక్కరి మీద కేసు,
Okay
అవటం?
ఒక్కరి మీద YCP వాళ్ళే అరెస్ట్ చేశారా?
okay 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 Shekhar
మొదలు పెట్టారా మీరు ఇంటర్ఫీర్ అవటం?
ఒక్కరి మీద అరెస్ట్
మీరు
Shekhar Shekhar
చేశారా? sir
వాగేటప్పుడు మేము ఏమన్నా
Shekhar
అట్లా అనకూడదు.
మాట్లాడానా?
ఒక్క
ఇప్పుడు
నేను
నిమిషం,
అలా అంటే తప్పు,
వాగేటప్పుడు ఏమన్నా
వంశీ ఒక్క నిమిషం,
చాలా తప్పు సార్,
మాట్లాడానా?
వంశీ ఒక్క నిమిషం నేను
ఆపండి
చాలా చాలా తప్పు.
చెప్తాను.
శేఖర్ రెడ్డి గారు,
వంశీ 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 ఒక్క నిమిషం.
అధికారంలో వాళ్ళే ఉన్నారు.
శేఖర్ శేఖర్ శేఖర్, మీరు హోంమంత్రి మీద మాట్లాడినప్పుడు కూడా ఆయన ఒక్క మాట మాట్లాడలేదు.
చాలే గాని
సార్, అధికారంలో వాళ్ళే ఉన్నారు.
మీరు వెయిట్ చేయండి, నేను ఇస్తాను.
ఒక్కరి మీద కేసు పెట్టారా?
మీరు ఆగండి శేఖర్ రెడ్డి గారు, మీ టైంలో మాట్లాడండి, మీ టైం అయిపోయింది.
మీరు వెయిట్ చేయండి, నేను ఇస్తాను. నేను ఎలా చేయను, నేను క్రాస్ టాక్ వద్దు.